మేము అనుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువ వచ్చింది ఈ రోజున అంతా లాస్ట్కి వచ్చేటప్పటికి నూట నలభై వస్తాయా నూట యాభై వస్తాయా నూట అరవై వస్తాయో తెలియదు కానీ వన్ సైడ్ హిస్టరీలో ఎప్పుడు లేనటువంటి మెజారిటీ ఈ రోజున పబ్లిక్ ఇస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యంగా మా తరఫున కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము ఎందుకంటే అందరూ మమ్మల్ని నమ్మి ముఖ్యంగా నా లాంటి వ్యక్తిని ఫస్ట్ టైం వచ్చానికి వచ్చినా కూడా నమ్మి భారీ మెజారిటీతో నన్ను గెలిపించారు కాబట్టి తప్పనిసరిగా ఆ కృతజ్ఞత అనువనున తీర్చుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారిలా కాకుండా అదే విధంగా ఇంకా నాకు నేను గెలిచిన దానికన్నా కూడా దానికి ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది నేను ముఖ్యంగా థ్యాంక్స్ చెప్పాల్సిన వ్యక్తులు నన్ను నమ్మి టికెట్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అదే విధంగా మాకోసం కష్టపడినటువంటి పవన్ కళ్యాణ్ గారు అందరూ కలవబట్టి ఈ రోజు నాకు అయినటువంటి మెజారిటీ మనందరూ గెలుస్తా ఉన్నాం కార్యకర్తలు కూడా చాలా బాగా అంటే ఇరవై నాలుగు గంటలు నాకంటే ఎక్కువ కష్టపడి పనిచేశారు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము మేము వచ్చిన తర్వాత ఒక్కటే నేను కార్యకర్తలను కోరుకునేది ఏంటంటే మీరు చాలా అవమానాలకు గురయ్యారు అదేవిధంగా మిమ్మల్ని అణచివేశారు ఇబ్బందులు పెట్టారు కేసులు పెట్టారు ఫైనాన్షియల్ ఇబ్బంది పెట్టారు అయినా కూడా మీరందరూ కూడా వచ్చిన పరిస్థితుల్లో మనకు ఆవేశం ఉంటుంది కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు అయితే చేశారో వైసీపీ కార్యకర్తలు ఏ తప్పు అయితే చేశారో అది మనం చేయకూడదు చేయకుండా మనకిచ్చిన అవకాశాన్ని మనం అభివృద్ధి చేసి మంచి తోటి ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ తోటి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది ఎక్కడెక్కడ నలుగురు ఐదుగురు రౌడీ షీటర్లు ఉంటే వాళ్ళందరినీ కూడా చట్టం వాళ్ళు పనిచేసుకుంటా పోతుంది నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ ది ప్రజలు అందరూ ఏ పార్టీలో ఉన్న కూడా మంచి వాళ్ళు సమాజం ముందుకు వెళ్ళాలని కోరుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని ముందుకు వెళ్ళాలి అదే విధంగా వాళ్ళందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే మేము గెలిచినా కూడా మీరు కూడా ఏ పనులు కావాలన్నా కూడా మా ఎమ్మెల్యేల దగ్గర కానీ మా దగ్గరికి కానీ రండి మాకు సాధ్యమైనంత వరకు తప్పనిసరిగా అన్ని చేసి పెడతాం మేము మాకు అందరూ కావాల్సినటువంటి వ్యక్తులు కాబట్టి ఎవరు కూడా కార్యకర్తలు సంయమనం పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఎప్పుడైనా మనిషికి అహంకారం పెరిగితే అహంకారం ఎప్పుడు వస్తుంది డబ్బు ఉన్నప్పుడు అధికారం వచ్చినప్పుడు అహంకారం వస్తుంది అహంకారం వచ్చిన ఈ వ్యక్తి అయినా సరే చరిత్రలో మనం చూస్తా ఉన్నాం పక్క రాష్ట్రంలో ఏం జరిగింది ఈ రోజు ఇక్కడేం జరుగుతుంది ఒక వెయ్యి సంవత్సరాల ముందు ఇదే జరిగింది ఇంకో వెయ్యి సంవత్సరాల తర్వాత అయినా కూడా మనుషుల అహంకారం వచ్చినప్పుడు ప్రజలు పెడతారు